కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపు ఐక్యత, మున్నూరు కాపు ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపు ఐక్యత, మున్నూరు కాపు ఐక్యత.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
ఈరోజు గంభీరావుపేట మండల మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కుల బాంధవులందరం కలిసి పొన్నాలపల్లె గ్రామంలోని మున్నూరు కాపు సంఘంలో సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మండల మున్నూరు కాపు కమిటీ కార్యవర్గ నూతన కార్యవర్గం కోసం అడక్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి దీని దీనికోసము అన్ని గ్రామాల మండలంలోని అన్ని గ్రామాల మున్నూరు కాపు సంఘాల అధ్యక్షులు బాధ్యులందరూ హాజరై దీనికి సమ్మతం తెలిపినారు. దీన్ని మేము ఆగస్టు ఐదో తారీఖు నాడు ఎన్నికలు నిర్వహించి కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేద్దామని తీర్మానం చేయనుంది. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
రోజు గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి మున్నూరు కాపు యొక్క కుల బాంధవుల బాధ్యులతోటి పొన్నాలపల్లె గ్రామంలో మున్నూరు కాపు సంఘ భవనంలో సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి మండలంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలలాగానే ఇది కూడా మండల కార్యవర్గం అనేది ఒకటి ఉండాలన్నటువంటి ఆలోచనతోటి గతంలో ఉన్నటువంటి కార్యవర్గం యొక్క సమయం అయిపోయింది కాబట్టి నూతన కమిటీ అనేది ఏర్పాటు కోసం ఏ విధంగా అనేటువంటి చర్చ చేయడం జరిగింది. అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి కుల బాంధవుల యొక్క అధ్యక్షులు బాధ్యులు రావడం జరిగింది కాబట్టి వాళ్ళందరితో సమక్షంలో ఈరోజు ఒక చర్చ చేసి దానికి ఈ కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ అడాక్ కమిటీ అనేది ఏర్పాటు చేసి మరి ఈ అడాక్ కమిటీ ఆధ్వర్యంలో రేపు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మా కుల బాంధవుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఎవరికైతే ఈ బాధ్యత తీసుకోవాలనే ఆలోచన ఉందో వాళ్ళందరితోటి చర్చించి ఆ ఎన్నికలు అనేటి నిర్వహణ అనేది చేయడానికి కోసం ఈ కమిటీ ఏర్పాటు చేసినాం. మరి ఆగస్టు రెండు మూడు రెండు రోజులు ఈ దీనికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కార్యవర్గం కోసము ఎవరైతే పోటీ చేస్తారో ఆ పోటీదారులకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. అడా కమిటీ తీసుకుంటుంది. మరి నాలుగో తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరి దీని యొక్క స్క్రూటినీ విత్డ్రాస్ అనేది ఉంటాయి. మరి మధ్యాహ్నం తర్వాత నుంచి ఎన్నికల కసరత్తు అనేది ఏర్పాటు చేస్తాం. ఐదో తారీఖు నాడు ఈ మళ్ళీ పొన్నాలపల్లి గ్రామంలో ఉన్నటువంటి మున్నూరు కాపు సంఘ భవనంలోనే ఎన్నికల నిర్వహణ అనేది ఉంటుంది. ఉదయం పది గంటలకు ప్రతి ఒక్క కుల బాంధవులు ఇది గ్రహించాలి. తప్పకుండా ఈ మన సంఘాన్ని బలోపేతం చేద్దాం. దీంట్లో ఎటువంటి ఉద్దేశం లేదు. అందరం కూడా కలిసికట్టుగా ఒక ఉమ్మడిగా మనం ఒక మన యొక్క ఐక్యత చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల లాగానే మనం కూడా మన సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా ముందడుకోవడానికి అవకా ఇది ఒక వేదిక కావాలని మనమంతా కూడా ఒక ఆకాంక్షతోటే ఈనాడు ఈ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా దీన్ని ప్రోత్సహించి ఈ సమ ఈ కమిటీని అనేది ముంగడ తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని మేము అనుకుంటున్నాం. జై మున్నూరు కాపు. జై మున్నూరు కాపు.